గుంటూరు జిల్లా tenali ప్రభుత్వ వైద్యశాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేశారు. తల్లి పిల్లల ప్రసూతి కేంద్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు ఆసుపత్రిలో పారిశుద్ధ్య పనితీరును పరిశీలించారు. వైద్యశాల బయట ఆసుపత్రి ఆవరణలో పేషెంట్ల రాకపోకలకు అంతరాయం కలిగేలా షాపుల నిర్వహణపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
గుంటూరు జిల్లా tenali ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేశారు. మంగళవారం సాయంత్రం 4 గంటల నుండి దాదాపు 3 గంటల పాటు ప్రతి ఒక్క విభాగాన్ని క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు అక్కడ అందుతున్న వైద్య సేవలను పేషెంట్లని అడిగి తెలుసుకున్నారు. తల్లి పిల్లల ప్రసూతి కేంద్రాన్ని ప్రతి ఒక్క విభాగాన్ని పరిశీలించారు. tenali నుంచి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి రోగులను తరలించే పరిస్థితి ఇకపై ఉండకూడదని వైద్యులని హెచ్చరించారు. ఇందుకు కావాల్సిన వనరులు, ఆధునిక వైద్య పరికరాలను సమకూర్చుకునే విధంగా కృషి చేయటం జరుగుతుందని వైద్యులకు మంత్రి చెప్పారు. ఆసుపత్రి బయట ఆవరణలో ఎటువంటి ఆక్రమణలు జరగకుండా చూడాలని, పచ్చని వాతావరణం ఉండేలా మెరుగుపరచాలని వైద్యులకు సూచించారు. ఆసుపత్రి లోపలికి వచ్చే పేషెంట్ల వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగించే విధంగా షాపులు నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆసుపత్రి ఆవరణలో శానిటేషన్ సక్రమంగా ఉండాలని, వారం రోజుల్లో పూర్తి స్థాయిలో మార్పు రావాలని సిబ్బందిని హెచ్చరించారు. ఆసుపత్రిలోని 17 విభాగాల్ని క్షుణ్ణంగా మంత్రి పరిశీలన చేసి వైద్యులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రానున్న రోజుల్లో tenali ప్రభుత్వ ఆసుపత్రికి పూర్వవైభవం తీసుకువస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రతి విభాగాన్ని పరిశీలించడం జరిగిందని, సమస్యల్ని అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రజలకు సత్వరమే వైద్య సేవలు అందించే దిశగా వైద్యులు పనిచేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. జిల్లా ఆసుపత్రిలో ఉన్న 200 పడకలతో పాటు తల్లి పిల్లల ప్రసూతి కేంద్రంలో 100 పడకలకు అనుగుణంగా క్రిటికల్ కేసెస్ కేర్ తీసుకోవడానికి నిర్మించే 100 పడకల ఆసుపత్రితో మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా ఆసుపత్రి పొందుతుందని చెప్పారు. దురదృష్టవశాత్తు ఆసుపత్రి డెవలప్మెంట్ సొసైటీలో ఒక రూపాయి కూడా లేదని, ఆసుపత్రి డెవలప్మెంట్ విషయంలో దాతల సహకారం, ఇతర దేశాల్లో ఉన్న కొంతమంది దాతల సహాయం తీసుకునేందుకు ముందుకు వెళ్లడం జరుగుతుందని చెప్పారు. tenali ప్రభుత్వ ఆసుపత్రిని ఒక ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలని తన లక్ష్యమని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో superintendent doctor Saubhagyavani, doctor Hanumantharao, ఇతర విభాగాలకు చెందిన వైద్యులు, municipal commissioner Seshanna, town planning అధికారులు పాల్గొన్నారు.
అధికారికంగా నాకు ఎంతో స్ఫూర్తిని కల్పించే అంశం, అదేవిధంగా ఒక తపనతో పనిచేయాల్సిన బాధ్యతగా నేను భావిస్తాను మన ప్రభుత్వ ఆసుపత్రి గురించి. సో tenali ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు దాదాపు 3 గంటల నుంచి మేము విస్తృతంగా అన్ని విభాగాలు, వారి పనితీరు, ఎక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా రాబోయే రోజుల్లో వైద్య సేవలు మరింత మెరుగుపరచడానికి పేషెంట్స్ పాపం ఎవరైతే ఒక జనరల్గా ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కువగా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చే ఆ పేషెంట్స్ అందరికీ కూడా ఉపశమనం కలిగేటట్టు, ఒక ధైర్యం నింపే విధంగా మంచి వైద్య సేవలు అందించడానికి ఒక అద్భుతమైన వ్యవస్థ మనకి tenaliలో ఉంది. నిజంగా చాలా గర్వపడాలి మనం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో మనం ఒక పోటీ పడి మరి మంచి పేరు తీసుకురావాలని తపనతోటి పనిచేసేవాళ్ళం. దానికి ఆ రోజు నుంచి కూడా మనకి హనుమంతరావు గారు ఉండేవారు. ఇప్పుడు వాణి గారు కూడా చూసుకుంటున్నారు, వారు వారి సిబ్బంది అంతా కూడా. ఇక్కడ చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు, కొన్ని సివిల్ వర్క్స్ గురించి కూడా ఈరోజు పర్యటించి చెక్ చేసాం. ప్రభుత్వం మనకు ప్రస్తుతం మనకున్న 200 పడకల ఆసుపత్రితో పాటు తల్లి పిల్లల హాస్పిటల్ 100 పడకలు, వీటితో పాటు నిర్మాణంలో మరొక 100 పడకల ఆసుపత్రి క్రిటికల్ కేర్ కోసం, ఎమర్జెన్సీ ట్రామా, అదేవిధంగా కొన్ని క్రిటికల్ ఎమర్జెన్సీస్ కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఒక గొప్ప అవకాశం. ఆ భవన నిర్మాణం కూడా మరింత వేగవంతం చేయమని, సంవత్సరం లోపే పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోమని అధికారులందరినీ కూడా నేను కోరడం జరిగింది. అక్కడ దాదాపు మనం 16 కోట్ల రూపాయలతోటి మనం భవన నిర్మాణం చేసుకుంటే కొంచెం సమయం పట్టినా సరే ఇంకొక 30 కోట్ల రూపాయలతోటి ఒక అద్భుతమైన పరికరాలన్నీ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా మన tenali ఆసుపత్రిని తీర్చిదిద్దే విధంగా మేము అందరం కూడా ఒక బాధ్యత తీసుకుంటాం. దురదృష్టక పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో ఖజానా ఖాళీ అన్నట్టు ఇక్కడ కూడా మనకి హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మనకు ఉన్న ఫండ్స్ రూపాయి కూడా లేవు ఇక్కడ. సో మరొకసారి మనకున్న పరిచయాలు, మనకి కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు, దాతలు వీళ్ళందరినీ కూడా కొంచెం ఎంకరేజ్ చేసి అనేక మంది ఇతర దేశాల్లో కూడా మనకి ఇక్కడి నుంచి డాక్టర్లుగా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో విధంగా మనం మన ప్రాంతానికి సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ మరొకసారి నేను అదేవిధంగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు కాబట్టి కొంతమందిని మేము రీచ్ అవుట్ అయ్యి తప్పకుండా మన ప్రభుత్వ ఆసుపత్రిని మరింత మెరుగుపరిచే విధంగా 17 విభాగాలు ఉన్నాయి మనకి. 17 విభాగాల్లో కూడా సుమారు రోజుకి 1000 మందిని మనం అవుట్ పేషెంట్లుగా ట్రీట్ చేస్తున్నాం. ఆ సంఖ్య పెరగాలి. దానికి ఒక ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలి, పేషెంట్ ఫ్రెండ్లీ హాస్పిటల్గా చేయాలి. ఎవరు వచ్చినా కూడా వాళ్ళని గౌరవించి వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించి వాళ్ళని గైడ్ చేయడానికి కూడా నాకు చాలా లోటుగా అనిపించింది. అంటే ఎవరిని వస్తే పాపం ఏ విభాగానికి వెళ్ళాలి, ఎక్కడ ఉన్నారు డాక్టర్స్ ఏంటనేది కూడా అది కొంచెం మెరుగుపరిచే విధంగా బయట ఉన్న వాతావరణం మన కమిషనర్ గారు చొరవ చూపించి మొత్తం ఆ రోడ్ అంతా కూడా క్లీనప్ చేయించారు. ఆ కాలువ నిర్మాణం కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. tenali మున్సిపాలిటీ నుంచి ఒక బాధ్యత తీసుకుని ఇక్కడ ల్యాండ్స్కేపింగు, ఒక పచ్చటి ప్రాంతంగా మార్చి ఇక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఒక మంచి వాతావరణం తీసుకురావడానికి కోసం ఖచ్చితంగా మేము మా వంతు మేము సిద్ధంగా ఉంటాం. నేను చివరిలో వీళ్ళందరినీ కూడా కోరింది ఏంటంటే, ఒక్క సింగిల్ కేసు కూడా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయకుండా మనమే ట్రీట్ చేయాలి ఆ పేషెంట్స్ని. దానికి కావాల్సిన మన విభాగాలు పటిష్టం అవ్వాలి. డాక్టర్లు కూడా ఎక్కడైనా మనకి షార్టేజెస్ ఉన్నా, వేకెన్సీస్ ఉన్నా అవి ఫిలప్ చేసేటట్టు నేను ఒక బాధ్యత తీసుకుంటాను. లోకల్గా మనం ప్రొవైడ్ చేయాల్సిన కొన్ని లాజిస్టిక్ ఏర్పాట్లు, అంబులెన్సులు కానివ్వండి, వాళ్ళకి మంచి సౌకర్యాలు కానివ్వండి, ఎందుకంటే ఇవన్నీ కూడా రిఫరల్ కేసెసే. పిహెచ్సిల నుంచి, అర్బన్ హెల్త్ సెంటర్ల నుంచి రెఫరల్స్ వస్తాయి. ఈరోజు tenali మున్సిపాలిటీలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లే రోజుకి 230, 250 అవుట్ పేషెంట్లు చేస్తున్నారు. కాబట్టి మన ఈ హాస్పిటల్ ఖచ్చితంగా అసలు ఈ మొత్తం ప్రాంతానికి ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే మనం అద్భుతంగా ఆ రోజుల్లో మనం అన్ని ఏపీవీపీ హాస్పిటల్స్లో మనం అన్నిటికన్నా ముందుగా ఉండేవాళ్ళం. సో ఆ స్థాయిలో మళ్ళీ మరొకసారి తీసుకొచ్చే విధంగా అందరం కష్టపడి దీనికి చేయాలి. ప్రతి ఒక్కరిని నేను ఇందులో కలిసి రమ్మని, అదేవిధంగా ఎంతోమంది పాపం ఈరోజు నేను చూశాను హాస్పిటల్లో పౌష్టికాహారం సరిగ్గా లేకుండా చిన్న వయసులో తల్లులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి మనకి. గ్రామ స్థాయిలో ఉన్న మన ప్రభుత్వ వ్యవస్థని జాగ్రత్తగా ఉపయోగించి అక్కడున్న రెవెన్యూ అధికారులు, పంచాయతీరాజ్ విభాగ అధికారులు మీరు చొరవ చూపించాలి. ఎందుకంటే డెంగ్యూ కేసెస్, అదేవిధంగా ఎక్కడైనా సరే డయేరియా వస్తే, అతిసార కేసులు వస్తే ఇమ్మీడియట్గా స్పందించాల్సిన బాధ్యత ఉంది. జిల్లా యంత్రాంగానికి ఉంటుంది, అధికార యంత్రాంగానికి ఉంటుంది, డాక్టర్లు ట్రీట్ చేస్తారు. చాలా అద్భుతమైన కేసెస్ ఇందాక ఒక మహిళ మీరు చూశారు, ఏ విధంగా డాక్టర్ని అభినందించారు, ఆమె తన ప్రాణాన్ని కాపాడారని. ఆ మంచి మనసుతోటి, మంచి సేవా కార్యక్రమాలతోటి మనం ముందుకెళ్తే తప్పకుండా ఇక్కడ ఎక్కడ కూడా అటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. డెలివరీ సంఖ్య కూడా పెంచాలి. మనం రోజుకి 10 చేస్తున్నాం. మనకున్న ఫెసిలిటీస్ తోటి మనం ఇక్కడ పెట్టిన పెట్టుబడులను బేస్ చేసుకుంటే మరింత మనం పెంచుకునే విధంగా, మరింత సౌకర్యాలు కల్పించే విధంగా మనం తప్పకుండా ఉపయోగపడతామని నేను నమ్ముతున్నాను. tenali కి మరొకసారి ఆ పూర్వవైభవం ఈ ఆసుపత్రి ద్వారా రావాలని ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా, డాక్టర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎంతోమంది పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ప్రస్తుతానికి ట్రైనింగ్ కోసం ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని వాళ్ళు ముందుకు వచ్చారు. సో వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న శానిటేషన్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇక్కడ డయట్ ఫెసిలిటీస్ కానివ్వండి, న్యూట్రిషన్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఫిజియోథెరపీ ఫెసిలిటీస్ కానివ్వండి, వీటన్నిటి కూడా ఇంకా మెరుగుపరచాలి. ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తాం. హెచ్డిఎస్లో నిధులు లేకపోయినా ఏదో విధంగా నిధులు తీసుకొచ్చి మన ఆసుపత్రిని మరింతగా మనం అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తామని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, వైద్య సేవల గురించి ఇంకొక ప్రాంతానికి వెళ్లకుండా ఇక్కడే మనం అన్ని విధాలుగా వైద్య సేవలు అందించడానికి సిద్ధం అవ్వాలని మరొకసారి మా సిబ్బంది అందరికీ కూడా కోరుతున్నాను.